పార్లమెంటరీ సమావేశాలకు ముందు ఎన్డీఏకి చెందినటువంటి పార్టీలన్నీ కలిసి, ఎంపీలందరూ కలిసి ఒక పార్టీ సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ పార్టీ సమావేశానికి నరేంద్ర మోదీ గారు వచ్చారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన కారణంగా ఆయన్నైతే ఎంపీలందరూ కూడా సన్మానించడం జరిగింది. సన్మానించిన తర్వాత ఇప్పుడు పార్లమెంటు సమావేశాల్లో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరెవరు ఎంత ఎవరెవరు ఏ విధంగా మాట్లాడాలనే విషయం మీద కూడా చర్చలు అయితే జరిపారు. పార్లమెంట్లో కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విషయాన్ని జాతీయ మీడియా వర్గాలు అయితే చెబుతున్నాయి, కానీ ఆ కీలకమైనటువంటి విషయంపై పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. కానీ ఇది జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి రాష్ట్ర హోదా, ప్రత్యేక రాష్ట్ర హోదా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లయితే కొన్ని జాతీయ మీడియా వర్గాలు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇందులో కూడా నిజముందా లేదన్న విషయం తెలియదు. దీని మీద అధికారులు కూడా ఎక్కడ బయటికి రానివ్వడం లేదు. రాష్ట్రపతి గారిని నిన్న నరేంద్ర మోదీ, అమిత్ షా వెంట వెంటనే కలవడం, ఈ విషయం గురించి కూడా ఎక్కడ బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు పార్లమెంట్లో బయట పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ బహుశా దాని గురించి అయితే మాత్రం కొంచెం మరి వాళ్ళ యొక్క ప్రణాళికలు, వాళ్ళ యొక్క విధి విధానాలు మనకు తెలియదు. ఎందుకంటే బీజేపీ, మోదీ ఏం చేసినా సరే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. కాకపోతే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వకపోతే మంచిది. ఒకవేళ అదే కనుక నిర్ణయం తీసుకుంటే ఎందుకు తీసుకున్నారు, దాని వెనకాల కారణం ఏంటనేది కూడా చూడాలి. అలాగే తీసుకోకుండా ఉంటే మంచిదనేది మన అభిప్రాయం.